కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుండి భక్తులు క్యూ కడతారు. ఆయనకు తమ శక్తి మేర భక్తులు కానుకలు సమర్పించుకుంటారు. ఒక జైన మతస్థుడు ఇటీవల శ్రీవారికి నూట ఇరవై రెండు కేజీల బంగారం కానుకగా ఇచ్చాడు. తన వ్యాపారంలో కొంత వాటాను విక్రయించడంతో ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చిందని ఆయన స్వామివారికి నూట ఇరవై రెండు కిలోల బంగారం ఇస్తానని మొక్కుకున్నట్లు తెలిపారన్నారు. మొక్కు తీర్చేందుకు తిరుమల వెళ్లి అధికారుల్ని కలిస్తే శ్రీవారికి రోజు నూట ఇరవై ఒక్క కిలోల బరువైన ఆభరణాలు అలంకరిస్తామని వారు మాటల సందర్భంలో ఆయనకు చెప్పారని చంద్రబాబు వివరించారు. స్వామివారికి ఎంత మహత్యం లేకపోతే ఒక భక్తుడు నూట ఇరవై రెండు కిలోల బంగారం ఇస్తారని, స్వామివారిని దర్శించుకునేందుకు రోజు లక్ష మంది ఎందుకు వస్తారని, ఆయనపై భక్తుల నమ్మకం అలాంటిదని చంద్రబాబు చెప్పారు. స్వామివారికి ఈ స్థాయిలో బంగారం కానుక ఇవ్వడంపై దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఇంతకీ ఎవరు ఆ అజ్ఞాత భక్తుడు? ఆయన కంపెనీ ఏది? ఆ కంపెనీ ఏ రంగానికి సంబంధించినది? ఆ భక్తుడు ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అనే ప్రశ్నలు ఉదయించాయి. ఇండియాలోని పలువురు టాప్ బిజినెస్ మ్యాన్ల పేర్లు లీక్ అయ్యాయి. TTD మాత్రం ఆ అజ్ఞాత భక్తుడిపై పెదవి విప్పలేదు. ఆయన విజ్ఞప్తి మేరకు ఆ సీక్రెట్ భక్తుడి వ్యక్తిగత గోప్యత పాటించింది. ఈ అజ్ఞాత భక్తుడు గుజరాత్ లేదా రాజస్థాన్కి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్తగా భావిస్తున్నారు. ఎన్నో తరాల నుండి వాళ్ళు వ్యాపారంలో ఉన్నారు. శ్రీవారిని నమ్ముకున్న తర్వాత ఆ కుటుంబానికి అంతా మంచి జరుగుతోందని, అందుకే ఈ స్థాయిలో బంగారం స్వామివారికి సమర్పించామని చెబుతున్నారు.